Hello everyone, welcome to channel. ఈ నెల 30 తారీఖున జరగాల్సినటువంటి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కానిస్టేబుల్ కేసు పోస్ట్పోన్ అయితే కావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ నెల 30 తారీఖున యాక్చువల్లీ మనకి ఈ నెల 30 తారీఖున సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కానిస్టేబుల్ కేసు వచ్చేసి హియరింగ్ అయితే జరగాలి. అయితే 30 తారీఖున జరగాల్సినటువంటి హియరింగ్ సంబంధించినటువంటి అన్ని కేసులకు సంబంధించినటువంటి మనకు ఒక కాజ్ లిస్ట్ అయితే మనకు వెబ్సైట్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ యొక్క కాజ్ లిస్ట్లో మన యొక్క కానిస్టేబుల్ సంబంధించినటువంటి కేసు నెంబర్ అయితే లేదు. అందులో ఉంటేనే ఈ నెల 30 తారీఖున మన యొక్క కానిస్టేబుల్ కేసు సంబంధించిన హియరింగ్ వచ్చేసి జరుగుతుంది. సో ఆ యొక్క కాజ్ లిస్ట్లో మన యొక్క కానిస్టేబుల్ సంబంధించిన కేసు నెంబరు 9600 అనేది యొక్క కేసు నెంబర్ వచ్చేసి అందులో లేదు. ఆ యొక్క కాజ్ లిస్ట్ సంబంధించిన పీడిఎఫ్ కూడా మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో నేను ఫార్వర్డ్ చేశాను. ఇంకా ఎవరైనా మన టెలిగ్రామ్ ఛానల్లో పోలీస్ అభ్యర్థులు, కానిస్టేబుల్, అదేవిధంగా ఎస్ఐ ప్రిపేర్ అభ్యర్థులు ఇంకెవరైనా మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కావాలన్నట్లయితే కింద నేను డిస్క్రిప్షన్ అదేవిధంగా కామెంట్ సెక్షన్లో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ కూడా నేను ఇవ్వడం జరిగింది. ఆ లింక్ ద్వారా మీరు మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. పోలీస్ సంబంధించిన ఎవరి అప్డేట్ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అందించడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, ఈ నెల 30 తారీఖున జరగాల్సినటువంటి కానిస్టేబుల్ కేసు వచ్చేసి పోస్ట్పోన్ కావడం జరిగింది. ఇక్కడ మనకు యాక్చువల్గా కంప్యూటర్ జనరేటెడ్ అని మనకు టెంటేటివ్లీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. జూలై 30 తారీఖున కానిస్టేబుల్ కేసు హియరింగ్ జరుగుతుందని. కానీ మనకు ఈరోజు వెబ్సైట్లో జూలై 30 తారీఖున జరగబోయే కేసులకు సంబంధించినటువంటి ఒక కాజ్ లిస్ట్ అయితే వాళ్ళు మనకు వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. ఆ యొక్క కాజ్ లిస్ట్లో మన యొక్క కేసు నెంబర్ వచ్చేసి లేదు. అందులో లేకున్నట్లయితే ఈ నెల 30 తారీఖున హియరింగ్ లేనట్లే ఫ్రెండ్స్. ఒకసారి క్లియర్గా మీకు ఇంకెవరికైనా డౌట్ ఉన్నట్లయితే ఆ యొక్క కాజ్ లిస్ట్ కూడా నేను టెలిగ్రామ్ ఛానల్లో ఫార్వర్డ్ చేయడం జరిగింది. క్లియర్గా మన యొక్క కేసు నెంబరు సెర్చ్ చేసి చూసుకోండి, అందులో ఉండదు. ఆల్రెడీ మనం సెర్చ్ చేసి మీకు వీడియో అయితే చేయడం జరిగింది. అయితే నెక్స్ట్ హియరింగ్ అనేది ఎప్పుడు ఉంటుంది, దీనికి సంబంధించి ఎందుకు ఈ యొక్క కానిస్టేబుల్ కేసు సంబంధించిన హియరింగ్ను పోస్ట్పోన్ చేయడం జరిగింది, దానికి సంబంధించిన అప్డేట్స్ మనకు ఇంకా ఎటువంటి అప్డేట్స్ అయితే లేవు. నెక్స్ట్ హియరింగ్ అనేది ఎప్పుడు ఉంటుంది అనేది మనకు ఇంకో 4 to 5 డేస్లో తెలిసే అవకాశం ఉంది. మనకు వెబ్సైట్లో అప్డేట్ చేసే అవకాశం ఉంది. మ్యాక్సిమం ఒక 2 వీక్స్లోనే, వితిన్ 2 వీక్స్లోనే మనకు నెక్స్ట్ హియరింగ్ అయితే ఉండే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. వితిన్ 2 వీక్స్ అంటే మనకు ఆగస్టు సెకండ్ వీక్ are third వీక్లో మనకు నెక్స్ట్ హియరింగ్ అయితే ఉండే అవకాశం ఉంది. మీకు నెక్స్ట్ హియరింగ్ అనేది మనకు వెబ్సైట్లో అప్డేట్ రాగానే మన యొక్క ఛానల్లో డెఫినెట్గా నేనైతే తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరిన్ని వివరాలు, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ వచ్చేసి డైలీ వాచ్ చేస్తూ ఉండండి. రెగ్యులర్గా మన ఛానల్ వచ్చేసి ఫాలో అవుతుండండి. మరొక వీడియోతో, మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం friends. Okay, thank you for everyone.